హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. పేదల కోసమే ఉచిత వైద్య శిబిరం, సర్పంచ్ పోతుల అన్నవరం. పేద ప్రజలు ఏ చిన్న సమస్య వచ్చినా సర్దుకునే మనస్తత్వం కలిగి ఉంటారని, వారందరికీ కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించేందుకు మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్టు సర్పంచ్ పోతుల అన్నవరం పేర్కొన్నారు. తాడేపల్లిగూడెం ఎమర్జెన్సీ హాస్పిటల్, విజయవాడ కామినేని హాస్పిటల్ వైద్యులచే శనివారం పెదతాడేపల్లి సచివాలయం వద్ద మెగా వైద్య శిబిరం నిర్వహించారు.
సర్పంచ్ గారు.
ఈ సందర్భంగా ఆయాసం, ఊపిరితిత్తుల్లో నీరు చేరడం, కోవిడ్ తర్వాత వచ్చే వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు, షుగర్, బీపీ, పక్షవాతం, మూర్ఛ, తలనొప్పి, నరాలకు సంబంధించిన వ్యాధులు, జనరల్ వ్యాధులు, ఈసీజీ, టుడే ఎకో, గుండె స్కానింగ్ పరీక్షలు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు వైద్య పరీక్షలకు ఉచితంగా నిర్వహించారు.
అజ్జేడు మనదంగల వచ్చేసిన తర్వాత కానీ ఇచ్చేస్తారుగా. మీరు మీరంటే మాకు స్పెషల్ కదా.
వేరువేరు చోట్ల వైద్య పరీక్షా కేంద్రాలను సర్పంచ్ పోతుల అన్నవరం, ఉప సర్పంచ్ అత్తంటి సోమరాజు, ఎంపీటీసీ గోవింద్, ఎంపీటీసీ సత్యనారాయణలతో పాటు పలువురు ప్రారంభించారు. ఈ సందర్భంగా వైద్య పరీక్షలను చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ ఎండి సోమేశ్వరరావు ఆధ్వర్యంలో వైద్యులు కళ్యాణ్, పాండురంగారావు, దివ్యశ్రీ, నవీన్, నరేంద్ర కుమార్లతో పాటు వైద్య సిబ్బంది వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందించారు. ఈ పరీక్షల్లో మూడు వందల ఎనభై మందికి రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. గుండె పరీక్షలు చేసిన అనంతరం మెరుగైన వైద్యం అవసరమైన వారికి ఆసుపత్రికి రావాలని వైద్యులు తెలియజేశారు.
పెదతాడేపల్లి గ్రామంలో గ్రామ సర్పంచ్ పోతుల అన్నంగా అన్వరం గారి సహకారంతో తాడేపల్లిగూడెం చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్, కామినేని హాస్పిటల్ విజయవాడ వారు ఉమ్మడిగా కలిసి చేస్తున్న ఈ మెగా శిబిరం మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు జరుగుతున్న ఈ సీజనల్ డిసీజెస్కి ఈ క్యాంప్ చాలా ఉపయోగపడుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ ఈ క్యాంపును ఉపయోగించుకుని ఈ సర్వీసెస్ని పొందవలసిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా two D echo, E C G, sugar, B P, అలాగే ఆఫ్టర్ కోవిడ్ తర్వాత వచ్చే సమస్యలన్నిటి మీద కూడా ఇక్కడ నిపుణులైన వైద్యులు, మా pulmonologist, cardiologist, general medicine, neuro surgeon, general physician అందరూ ఆరుగురు డాక్టర్లు కలిసి ఈ మెగా ఉచిత వైద్య శిబిరాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ ఉపయోగించుకుని దీని ద్వారా ఇంకా ఏదైనా మెరుగైన వైద్యం కావాలంటే ఆరోగ్యశ్రీలో కానీ, లేదు తాడేపల్లిగూడెంలో జరగవలసి వస్తే మా చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ కానీ, మేము ఈ చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ పెట్టిన తర్వాత దాదాపు ముప్పై ఫ్రీ మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేసాం. అలాగే మేము ఒక వ్యాపార దృక్పథంతో కాకుండా సేవా దృక్పథంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ఇది గమనించి ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకుని ఇలాంటి మెడికల్ క్యాంప్స్ మేము ఇంకా నెంబర్ ఆఫ్ కండక్ట్ చేస్తాం. మాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ముఖ్యంగా పెద్దతాడేపల్లి సర్పంచ్ అన్వరం గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ రోజున పెదతాడేపల్లి గ్రామ సచివాలయం నందు ఉచిత మెగా వైద్య శిబిరాన్ని చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ అధినేత డాక్టర్ సోమేశ్వరరావు గారు తాడేపల్లిగూడెం వారు సహకారంతో, అలాగే కామినేని యాజమాన్యం విజయవాడ వారి సహకారంతో గ్రామ పంచాయతీ ఆవరణలో పెద్ద మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా వైస్ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ సభ్యులు, అలాగే అధికారులు, పాత్రికేయులు అందరూ కూడా పాల్గొన్న వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా విజయవాడ కామినేని మన వెస్ట్ గోదావరి జిల్లా జిల్లా అధ్యక్షులైనటువంటి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మెగా వైద్య శిబిరాన్ని ఒక నైపుణ్యం కలిగినటువంటి డాక్టర్స్ అందరినీ తీసుకొచ్చి పేద ప్రజలందరికీ కూడా ఉచిత వైద్యం అందించాలనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానిలో డాక్టర్ కళ్యాణ్ గారు గౌరవనీయులు, ఆయన కార్డియాలజిస్టు, ఆయన కూడా మరి ఈ యొక్క వైద్య శిబిరంలో పాల్గొనడం జరుగుతుంది జరిగింది. అలాగే పాండురంగ డాక్టర్ పాండురంగారావు గారు న్యూరో సర్జన్, ఆయన కూడా ఈ యొక్క వైద్య శిబిరంలో పాల్గొనడం జరిగింది. అలాగే దివ్యశ్రీ గారు షుగర్ స్పెషలిస్ట్, ఆవిడ కూడా త్వరలో రావడం జరు ఆవిడ కూడా రావడం జరిగింది. అలాగే కళ్యాణ్ డాక్టర్ కళ్యాణ్ గారు జనరల్ సర్జన్, ఆయన కూడా రావడం జరిగింది. అలాగే సీనియర్ ఫిజియోథెరపిస్టు నరేంద్ర కుమార్ గారు, ఆయన కూడా ఇక్కడే ఉండడం జరిగింది. మరి వీరందరి యొక్క సేవలన్నింటినీ కూడా అందిపుచ్చుకోవాలని పేద ప్రజలందరికీ కూడా రెండు రోజుల నుంచి మరి ఆ టామ్ టామ్ ద్వారా అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈవేళ ఉబ్బసం కానీ, ఆయాసం కానీ, గుండె సంబంధిత వ్యాధులు కానీ, అలాగే కోవిడ్ తర్వాత వచ్చేటటువంటి వ్యాధులు కానీ, నరాల బలహీనత కానీ, బీపీ షుగర్ వంటి వ్యాధులు కానీ, అన్ని రకాల వ్యాధుల్ని ఈ యొక్క శిబిరంలో ఉచితంగా చూడడం జరుగుతుంది. అలాగే బీపీ, ఈసీజీ, షుగర్ టెస్టులు చేసిన తర్వాత అవసరమైనతో అవసరమైన అవసరమైతే టూడీ ఎకో టెస్ట్ కూడా ఫ్రీగా ఉచితంగా చేయడం జరుగుతుంది. తదుపరి ఉచితంగా అందరికీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని వ్యాధులకి సంబంధించినటువంటి ఉచిత మందులు కూడా ఇచ్చి పంపించేటటువంటి కార్యక్రమం ఈ వైద్య శిబిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని మరి ప్రజలందరూ కూడా అందిపుచ్చుకుని మీ మీ రుగ్మతల్ని మరి రూపుమాపుకోవడానికి, అయితే మీకు ఏదన్నా మెరుగైన వైద్యం కావాలి, ఇక్కడే వైద్యంతో సరిపోతుందంటే ఈ మందులతో ఇస్తారు. ఇంకా మెరుగైన వైద్యం కావాలంటే ఈ డాక్టర్ల సలహా మేరకు ఒక మంచి హాస్పిటల్స్కి వెళ్ళి మీ యొక్క వ్యాధుల్ని తగ్గించుకోవడానికి కూడా ఈ వైద్య శిబిరం ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం మరి మా గ్రామంలో పెట్టినందుకు ప్రత్యేకంగా చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ యాజమాన్యం మరి సోమేశ్వరరావు గారికి, అలాగే కామినేని హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే ప్రత్యేకంగా శ్రీనివాస్ గారికి, పాల్గొన్నటువంటి డాక్టర్స్కి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.